ఈరోజు నేను మా అత్తమ్మ శ్రీశక్తి టికెట్ తీసుకుని ఫ్రీ బస్ అయితే ఎక్కేసాము. ఎవరు కూడా ఆధార్లో ఫోటో చూడొద్దు, ఎందుకంటే దాంట్లో మనం అంత దారుణంగా కనిపిస్తామన్నమాట. ఇంకా అలాగే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే నాయుడు సారీ కాళహస్తిలో ఏడుగంగమ్మ జాతర జరుగుతుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం. నేను ఫస్ట్ టైం వెళ్ళడం, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు, మొదటిసారి. మా అత్తమ్మ అయితే ఎప్పుడు చూడలేదు కదా, ఈరోజు వెళ్దామా చూద్దామా అంటే సరే అత్తమ్మ అంటే ఇంకా నేను ఇంట్లో అంతా కూడా మా అత్తమ్మ నేను అంతా వంట చేసేసుకొని మేమైతే బయలుదేరేసాము. నాయుడుపేటలో లెవెన్కి అయితే బస్ ఎక్కామన్నమాట. ఇంకా పల్లె వెలుగండి, చాలా బాగుండింది వాతావరణం మార్నింగ్ లెవెన్కి. చూసారా ఎంత పచ్చగా ఎంత బాగా కనిపిస్తుందో. నా పక్కనైతే ఒక పక్క బాబు, ఇంకో పక్క పాప అన్నమాట. పాపకైతే వాళ్ళ మమ్మీ చక్కగా ఆయిల్ పెట్టి దువ్వేసి చామంతి పూలు, పసుపు అలాగే తెలుపు పువ్వులు పెట్టున్నారు. అసలు భలే అనిపించింది. పాప కూడా పొద్దుగా భలే ఉందన్నమాట. బస్సులో అయితే ఫుల్ కలకలకలలాడుతున్నారు, ఎందుకంటే అందరూ మనోళ్ళే, మన శ్రీశక్తులే, అందరూ ఆడవాళ్ళే అనమాట. మగవాళ్ళు అయితే చాలా తక్కువ. మగవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకున్న వాళ్ళే నిల్చొని ఉంటున్నారు. ఆడవాళ్ళు మటుకు ఫ్రీగా తీసుకు ఫ్రీగా టికెట్ తీసుకున్న వాళ్ళు దర్జాగా కూర్చో ఉన్నారు. మన ముందు మగాళ్ళు ఇంకా అసలు అంతే, ఇంకా అంటే వాళ్ళు అసలు గొడవ పడ్డారంటే ఇంకా వాళ్ళకి చోటే ఉండదు, అలా ఉంటుందన్నమాట.
ఇంకా కూడా షార్ట్ వీడియోస్ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.